ఈరోజు మనం చూస్తే ఇక్కడ ఇండస్ట్రీస్ ఒక మూడు నాలుగు ఇష్యూస్ ఉన్నాయి. ఫస్ట్ సెవెన్ ఇండస్ట్రీస్ మనం జిఎస్డిపి పెంచుతా అన్నాం, జరిగింది. Uttarandhra development, Rayalaseema development, I'm very happy to announce in this house, ఈ కలెక్టర్స్ కాన్ఫరెన్స్ ద్వారా అన్ని ప్రాంతాల కంటే ఉత్తరాంధ్ర నెంబర్ వన్ అవుతుంది. దానికి పోటీ పడుతూ రాయలసీమ డామినేట్ చేస్తుంది. ఆ పరిస్థితి తీసుకొచ్చాం ఈరోజు మనం. నెక్స్ట్ మంత్ గూగుల్ కూడా అనౌన్స్ చేస్తారు విశాఖపట్నంలో. మిత్తల్ స్టీల్ ప్లాంట్ వస్తుంది. ఇప్పటికే టీసీఎస్ వచ్చారు. ఇవన్నీ కూడా వేరియస్ ఇండస్ట్రీస్ ఇక్కడికి వచ్చే పరిస్థితికి వచ్చింది. ఇంకొక పక్క రాయలసీమకు వస్తే స్టీల్ ప్లాంట్ కడప, దాన్ని ప్రారంభించడమే కాకుండా టూ త్రీ ఇయర్స్లో త్రీ ఇయర్స్ మ్యాక్సిమం ఇనాగ్రేట్ చేయాల్సిన అవసరం ఉంది. అదే సమయంలో హైటెక్ ఇండస్ట్రీస్ అయిన కొప్పర్తి, అదే మరిగా ఓర్వకల్ ఇండస్ట్రియల్ పార్క్స్ వస్తున్నాయి. ఇండస్ట్రీస్ అన్నీ కర్నూలు కూడా ఎక్కువ వస్తున్నాయి. రేపు రాబోయే రోజుల్లో అనంతపూర్ నుంచి ఓర్వకల్ వరకు, లేపాక్షి టు ఓర్వకల్ ఒక ఇండస్ట్రియల్ హబ్గా తయారవుతుంది. పెద్ద ఎత్తున ఇండస్ట్రీస్ వస్తున్నాయి. తిరుపతి బేస్లో కూడా పెద్ద ఎత్తున ఇండస్ట్రీస్ వచ్చే పరిస్థితి వస్తుంది. అదే సమయంలో ఇంటిగ్రేటెడ్ డెవలప్మెంట్ ఈరోజు మార్నింగ్ కూడా మనం డిస్కస్ చేసాం. అన్ని ప్రాంతాల అభివృద్ధి కావాలి, అందరి అభివృద్ధి కావాలి. That is our manifesto commitment. Industrialization investments morning దీంట్లో పెట్టాం. తొమ్మిది లక్షల యాభై వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చాయి. అవన్నీ కూడా అమలు అవుతున్నాయి. పేపర్ మీద వచ్చినట్టే కాదు, ఇవన్నీ అమలు చేసే పరిస్థితికి వచ్చాం, మనం ముందుకు పోతున్నాం. ఇంకొక పక్కన exemption of seigniorage and royalty charges వడ్డెరస్ది మొన్నే చెప్పాను నేను. ఈ రెండు కూడా ఇది కంప్లీట్ చేయాల్సిన అవసరం ఉంది. రిజర్వేషన్ క్వారీస్లో mining department is working on that. ఇంకా అమలు చేయలేదు, it is under process. వడ్డెరస్కి వడ్డెరాస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా క్వారీస్లో రిజర్వేషన్ పెట్టడం, సీనరేజ్ ఛార్జ్ కూడా తగ్గించి వాళ్ళ జీవనోపాధి పెంచడం మనం చేయాల్సిన అవసరం ఉంది. అదే సమయంలో ఇమాములకి మౌజుములకి ఆనరేరియం ఇచ్చాం. ఇంకొక పక్కన ల్యాండ్ ఫర్ ఈద్గాస్ అండర్స్ గ్రేవ్ యార్డ్స్కి వీటికి కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంది. దాన్ని కూడా department has to process it. Wherever it is possible, you have to take it up.